ఫ్రెండ్స్, తణుకులో చాలా పెద్ద ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఎగ్జిబిషన్లో మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే fish aquarium and under water fish aquarium కూడా ఉన్నది. అండర్ వాటర్లో ఫిష్ అక్వేరియం చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది చాలా బాగుందన్నమాట. మీరు చుట్టుపక్కల తణుకులో ఉండే వాళ్ళు అయితే మీ పిల్లల్ని తీసుకుని ఈ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి. ఇది చాలా బాగా అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. స్టార్టింగ్ ఫిష్ అక్వేరియంస్ ఉంటాయి and next under fish aquariums and next కొంచెం లోపలికి వచ్చినప్పటికి బాట్స్ అండ్ స్టిక్కర్స్ ఇవి ఉంటాయి. ఎగ్జిబిషన్ వచ్చి తణుకు డీమార్ట్ వెనకాతల కింగ్స్ హోటల్కి డీమార్ట్కి మధ్యలో ఎగ్జిబిషన్ ఉంటుంది. అండ్ తర్వాత ఇంకా లోపలికి వస్తే చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడం కోసం బోటింగ్ కూడా ఉంటుంది. బోటింగ్ చేయొచ్చు, బోట్స్ అండ్ ఇంకా లోపల తినడానికైనా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఎగ్జిబిషన్లో క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల కన్నా ఇదే ఫేమస్గా ఉంది ఎగ్జిబిషన్ మాత్రం. ఇంతకు ముందు రోజు పెనుగొండ కూడా వెళ్ళాను నేను. పెనుగొండలో ఇంత పెద్దగా అయితే ఏం లేదు, అంత బాగా అయితే అనిపించలేదు. అండ్ తణుకు వస్తే మాత్రం చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అన్నీ ఎక్కేసింది, మా పాప అయితే అన్నీ ఎక్కేసింది. అండ్ అక్వేరియం దగ్గర అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ పిల్లలు ఆడుకునే విషయంలో కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫుడ్ విషయంలో కూడా ఫుడ్ కూడా చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద పాపడ్స్ అప్పడాలు దొరుకుతున్నాయి. అండ్ మిరపకాయ బజ్జీలు, noodles, fried rice, panipuri, chaat and ice creams, Manchuria లాంటి తినే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ గిఫ్టెడ్ గేమ్స్ కూడా ఉన్నాయి. లేడీస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. గాజులు, బొట్టు బిళ్ళలు అండ్ జుమ్కీలు, ఇంకా ఇతరితర లేడీస్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. పింగాణి ఇలాంటివి. అండ్ స్మోకింగ్ బిస్కెట్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ నోట్లో పెట్టుకుంటే స్మోక్ వస్తాయి కదా, అలాంటి బిస్కెట్లు. చిన్నపిల్లలకు వేరేగా ట్రైన్స్ అండ్ పెద్దలకు వేరేగా ట్రైన్స్ కూడా ఉన్నాయి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు మా ఫ్యామిలీ అయితే. ఎగ్జిబిషన్లో క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, జనాలు ఎక్కువ ఉన్నారు. అండ్ నెక్స్ట్ బ్రేక్ డ్యాన్స్ దగ్గర మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. బ్రేక్ డ్యాన్స్ ఎక్కువ ఎక్కుతున్నారు. టికెట్లు తీసుకోవడానికి చాలా కష్టమైంది, అయినా ఏదో రకంగా సాధించాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Okay, bye bye.